అందరికి దండాలు. T10 Ekdum ముచ్చట్లకు స్వాగతం. చలో Rajakka వచ్చిందంటే ముచ్చట మునుపెట్టి చెప్తది. మా కష్టానికి తగ్గ ఫలితం లేదు, మా పంటకు కనీసము మద్దతు ధరని ప్రకటించాలే, సాగు చట్టాలని రద్దు చేయమని 3 ఏండ్ల కింద ఢిల్లీలో రైతన్నలు పోరాటానికి దిగితే వాళ్ళ మీద కేసులు పెట్టి అరెస్టులు చేసింది కేంద్ర సర్కారు. ఇంక ఈ పోరాటంలో 750 మంది రైతన్నలు జీవిడిచిండ్రు. ఇక పోరాటాలు చేసినాక అటెనక రైతులకు మద్దతు ధర ప్రకటిస్తాము, సాగుకైన ఖర్చు 1.5 రెట్లు చెల్లిస్తాము, అట్నే ఇప్పుడు మేము పెట్టిన కేసులను కూడా ఎత్తేస్తాము, ఇక ఈ ఉద్యమంలో కొట్లాడి పానాలు పోగొట్టుకున్నోళ్లకు 10 లక్షల రూపాయల పరిహారం కూడా ఇస్తామని చెప్పిర్రు. ఇక స్వామినాథన్ కమిటీ సిఫారసులను అమలు చేస్తాము, లఖింపూరి కేరీల రైతులను పొట్టన పెట్టుకున్నోళ్లను శిక్షిస్తామని కూడా అప్పుడు మాట ఇచ్చింది కమలం సర్కారు. కానీ మాటలు కోటలు దాటితే చేతలు గడప దాటలేదు. అందు గురించే పంజాబు, హర్యానా, బీహారు, ఉత్తరప్రదేశ్ గిట్లా చాలా రాష్ట్రాలకెళ్ళి తట్ట బుట్ట నెత్తినేసుకొని పిల్ల జల్లని సంకనేసుకొని బండ్లు కట్టి ట్రాక్టర్లు వేసుకొని ఢిల్లీకి పయనమయ్యి పోరును మళ్ళా షురువు చేసిండ్రు. రైతన్నలు ఆరుగాల మరిగోసపడి పండించిన పంటకు కనీస మద్దతు ధర కల్పించాలని, అట్నే ఇంతకు మునుపు రైతుల మీద పెట్టిన కేసులను కొట్టేయాలని 200 రైతు సంఘాలు పోరుకు దిగినాయి. అయితే ఢిల్లీ లోపలికి రైతన్నల పోరును రానియకుండా సరిహద్దులల్లా భద్రత కట్టుదిట్టం చేసింది కమలం సర్కారు. రోడ్ల మీద మేకులు కొట్టిండ్రు, సిమెంట్ గేట్లు వేసిండ్రు, ఇనుప కంచెలు వరిసిండ్రు. కడుపు గాలి మంట మీద ఉన్నోళ్ళని ఎవరన్నా ఆపుతారా? మరి ఒకవేళ రైళ్లల్లా బస్సులల్ల గిన వస్తారేమోనని వాళ్ళని రానియకుండా ఆపేతందుకు బలగాలను బగ్గబెట్టిండ్రట. ఇక ఎట్లనో ఒక తిరగా ఢిల్లీలకు జ్వరపడితే అప్పుడేం చెయ్యాలి అని సర్కారు 144 సెక్షన్లు పెట్టింది ఢిల్లీ లోపల. అంటే 5 మంది కంటే ఎక్కువ గుంపు కనబడితే తీసుకుపోయి జైలు వేస్తారు. ఇక సభలు సమావేశాలు పెట్టనియ్యరు, మైకులు పెట్టనియ్యరు. ఒకవేళ ఎవరన్నా పెడితే చట్టవిరుద్ధమని గిట్లా శిక్షిస్తున్నారు. ఇక గిట్లా ఢిల్లీలో మొత్తం నిషేధాజ్ఞలు నడుస్తున్నాయి. బండ్లను మోటార్లను ఓనియకుండా శంభు దగ్గర హర్యానా పంజాబ్ సరిహద్దులను మొత్తం మూసేసిండ్రు. ఒక దిక్కుంగా రైతన్నలతో చర్చలు నడుపుతున్నామని చెప్పుకుంటేనే ఇంకో దిక్కుంగా చేతులు కాళ్ళు కట్టేసినట్టు ఏడికాడికి ఈగను కూడా లోపలికి జొరబడనీయకుండా సరిహద్దులు మొత్తం మూసి పడేసిండ్రు. ఏడికాడికి ఈగను కూడా లోపలికి జొరబడనీయకుండా సరిహద్దులు మూసేసి బలగాలను పెట్టి నోరెత్తిన రైతన్నలని అరెస్టు చేస్తుంది కేంద్ర సర్కారు. ఇంకో దిక్కు వాళ్ళ మీద టియర్ గ్యాస్లు వదిలిపెడుతున్నారు, అన్యాయంగా అరెస్టులు చేస్తున్నారు. గిట్లా అధికారం చేతిలో ఉందని ఇచ్చిన హామీలన్నీ నీళ్ల మూటలైన ఇంకా అవి నెరవేర్చకుండా అన్యాయంగా రైతన్నల గోసపుచ్చుకుంటున్నారు. అసలు హామీలు ఇచ్చినప్పుడు నెరవేర్చే సోయలేదా కేంద్రానికి? సరిగ్గా కేంద్రమే బాధ్యత చూపెట్టుంటే ఇవాళ అన్నదాతలు ఢిల్లీని ఎందుకు ముట్టడిస్తుండే?
ఇంకా మీదంగా రైతన్నల మీద టియర్ గ్యాస్లు వదిలిపెట్టుడు, పోలీసులతోని లాఠీ చార్జీ చేయించుడు, ఇదెక్కడ న్యాయము? చల్, అసలు రైతన్నలేమన్నా దేశద్రోహులా? రైతన్నల పాపం గిట్ల వంచుకుంటుంది కేంద్రంలో ఉన్న కమలం సర్కారు అని రైతు సంఘాల నేతలు, మేధావులు మస్తుగా ఎరమైతున్నారు. గిదుల్లా ఇలాంటి ముచ్చట మళ్ళీ రేపటి ఏకదమ్ ముచ్చట్లతో మళ్ళా కలుస్తా. అది దాకా చూస్తూనే ఉండుర్రి T10.